పొద్దున్న మార్నింగ్ నా నాగబాబు గారు ఒక ట్వీట్ వేశారు, నువ్వు వెళ్ళే దారి తప్పు అయితే వీలైనంత త్వరగా క- కనుక్కుంటే బయటికి రాగలదు, లేదు అంటే ఇంకా మళ్ళీ నువ్వు రికవరీ చేసుకోలేవు అని చెప్పేసి.
ఎస్ ఎస్ అది మట్టికి హండ్రెడ్ పర్సెంట్ నిజం. చాలా నేను ఎన్నోసార్లు చెప్పా, మీరు అర్థం చేసుకోవట్లేదు కానీ చెప్తాను కదా.
ఉమ్, ఉమ్,
పెద్దోడిని వెళ్ళి పెద్దోడు దగ్గర వెళ్ళి తలంచుకుంటే తప్పేం లేదు, నీ ఇజ్జత్ ఏం పోదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి నేను చెప్పేది కూడా అదే, నువ్వు ఎక్కడైతే మిస్టేక్ చేసావో అక్కడే వెళ్ళి సరి చేసుకో అంటున్నా.
ఉమ్,
సరి చేసుకుంటే నీకు అసలు ఎక్కడా పోరు, లేకపోతే అసలు కథ మొదలుకొస్తుంది.
ఉమ్,
ఏదైనా అటు ఇటు అయినాయి అనుకో, ఇలాంటి సిచ్యువేషన్ లో కథ మొదలుకొచ్చేది.
ఉమ్,
నేను చెప్పేది అదే, మొత్తుకునేది కూడా అదే.
ఉమ్,
ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనకు అనుకూలించినప్పుడు మనకు తగ్గట్టుగా మార్చుకోవాలి వాటిని.
ఉమ్.
నువ్వు మార్చుకునే పనులు లేకుండా ఆ పొగరబోత్తనం చూస్తే అది ఖచ్చితంగా ఫెయిల్ అవుద్ది ఖచ్చితంగా.
Okay
ఏరా
okay bro, thank you.
కాబట్టి నేను కూడా ఓకే అన్నాడు కానీ ఏమి తగ్గిస్తాను అనలా.
Mega family Allu family వారిలో ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుంది అంటారు?
ఏం లేదు ఏం లేదు, అన్ని చక్కబడిపోయి ఇప్పుడు దాకా ఉందా వారు? నువ్వు మళ్ళీ మళ్ళీ లేపేలాగా ఉన్నావు నువ్వు ఆ వారిని. ఈ టికెట్ రేట్లు పెంచారని నువ్వు మళ్ళీ మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ అని మళ్ళీ ఒక తగాద పెట్టేలా కనబడుతున్నావు.
అంటే మరి నిన్న ఆడియో ఫంక్షన్ కి ఈవెంట్ కి ఎవరైనా ఒక్కరైనా వచ్చింటే అది లే- లేకపోదు.
అదే ఎప్పుడూ లేదు కదా భయ్యా, ఆ ఎక్స్పెక్టేషన్ తప్పు భయ్యా.
ఉమ్,
ఎప్పుడు తీసుకొస్తే పోనీ ప్రతిసారి మెగాస్టార్ తీసుకొస్తున్నాడు అనుకో ప్రతి సినిమాకి మనం ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు.
ఉమ్.
ఏంటి ఈసారి రాలేదు, ఓహో మన గొడవ కారణం అంటావా అన్నట్టుగా ఆలోచించుకోవచ్చు. కానీ ఏనాడు తీసుకురాలేదు, ఈనాడు తీసుకురాకపోతే మీకు ఎందుకు అంత నొప్పి, అంత బాధ?
పెద్ద సినిమా కదా పుష్ప టూ కదా.
అయితే అవ్వచ్చు బ్రో, పెద్ద సినిమాకి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళని ఎప్పుడు అంటే పర్సనలైజ్డ్ గా పిలవాలి అని ఆయనకు ఉండాలి. మనం అనుకుంటే ఎలాగా? ఆ మనం పగటి కళ్ళ కంటే కుదరదు కదా. వాళ్ళ కళ్ళు ఎలా ఉన్నాయో అలా వాళ్ళ ఆలోచన.
Okay bro.